హాయ్ అండి, ఈరోజు వీడియోలో బ్లౌజ్కి అయితే ఇలా క్యాన్వాస్ పేపర్ ఎలా అటాచ్ చేయాలో, బ్యాక్ నెక్ అయితే ఎలా స్టిచ్చింగ్ చేయాలో వీడియో ఫుల్ వరకు చూడండి. ఫస్ట్ అయితే ఇలా కొంచెం బకరం పేపర్ క్యాన్వాస్ ఇది వచ్చేసి ఇలా లైనింగ్కి ఇలా ఒకసారి ఐరన్ చేస్తే స్టిఫ్గా అయితే అతుక్కుపోతుందండి, నీట్గా అయితే వస్తుంది. ఇలా బకరం పేపర్ ఉంటుంది, క్యాన్వాస్ కూడా ఉంటుంది. మనకి మ్యాచింగ్ సెంటర్లలో దొరుకుతాయండి. ఇలా మనం బోట్ నెక్కి ఏదైనా బ్యాక్ నెక్ డిజైన్కి ఏదైనా స్టిచ్చింగ్ చేయాలనుకుంటే కంపల్సరీగా ఇలా బకరం పేపర్ అనేది యూజ్ చేయాలి. అప్పుడే ఫిట్టింగ్ నీట్గా అయితే వస్తుంది నెక్. ఒకసారి మీరు స్టిచ్చింగ్ చేసిన తర్వాత చూడండి, బ్యాక్ నెక్ ఏ డిజైన్ అయినా సరే ఇలా క్యాన్వాస్తో స్టిచ్చింగ్ చేశారంటే ఫినిషింగ్ చాలా నీట్గా అయితే వస్తుంది, లుక్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇలా ఫస్ట్ అయితే మెయిన్ క్లాత్ పైన ఇలా లైనింగ్ వేసి ఇలా మనకి స్టిఫ్గా ఉండడానికి ఇటు అటు కదలకుండా ఇలా పిన్స్ అయితే పెట్టాలి. స్టిచ్చింగ్ కుట్టుకుంటూ వచ్చే కొద్దీ పిన్స్ అయితే తీసుకుంటూ మళ్ళీ నీట్గా హ్యాండ్తో ఇలా నీట్గా సెట్ చేస్తూ పిన్స్ పెడుతూ స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. నెక్ అయితే ఇలా నేనైతే ఇక్కడ డ్రాప్ షేప్ అయితే తీసుకున్నాను. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ పైన చూసారా, కొంచెం ఇలా మనకి బకరం పేపర్ ఇలా మొత్తం కట్ చేయకుండా ఇలా పైన కొంచెం అయితే ఇలా వదిలేయాలి, మనకి వెడల్పు కాకుండా అయితే ఉంటుంది. ఇక్కడ క్యాన్వాస్ పేపర్ పైన ఇలా చివరి నుంచి ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ నీట్గా ఇక్కడ వచ్చేసి నేనైతే బటన్ అయితే డోరీస్ అయితే తీసుకున్నానండి. బటన్ అయితే 1 ఇంచు తీసుకోవాలి, డోరీ అయితే మనకు హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఇలా ఇలా మూలల దగ్గర ఇలా మిషన్ పాదాన్ని ఇలా పైకంటూ క్లాత్ ఇలా మెల్లిగా ఇలా అడ్జస్ట్ చేస్తూ కార్నర్స్ దగ్గర కంపల్సరీగా మనం ఎలా అయితే పేపర్ కటింగ్ చేసామో కుట్టు కూడా అలాగే రావాలి. ఇక్కడ స్క్వేర్, ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఇలా రౌండ్ ఇలా ఇక్కడ మీరు వీడియోలో కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. మిషన్ పాదాన్ని పైకి లేపుతూ ఇలా క్లాత్ని ఇలా జరుపుతూ స్టిచ్చింగ్ ఇలా కుడుతూ రావాలి. ఇలాగా ఇక్కడ నేనైతే డ్రాప్ షేప్ అయితే తీసుకున్నాను. స్క్వేర్, డ్రాపు ఇష్టం అండి, ఏ డిజైన్ అయినా సరే ఇదే మెథడ్లో స్టిచ్చింగ్ అనేది చేయాలి. మెయిన్ క్లాత్ పైన లైనింగ్ అయితే వేయాలి. తర్వాత లైనింగ్ మనం లోపలికి వచ్చేసరికి మెయిన్ క్లాత్ మనకి పైకి అయితే వస్తుంది. ఇక్కడ కూడా ఇలా మెల్లిగా నీట్గా ఇలా చేత్తో ముడతలు లేకుండా నీట్గా సాఫ్ట్గా అంటూ స్టిచ్చింగ్ చేస్తూ రావాలి. ఇలా ఇక్కడ ఈ కార్నర్లో కూడా ఇలాగా వీడియో ఫుల్ వరకు చూడండి, సగం సగం చూస్తే మీకు కూడా అర్థం కాదు. ముఖ్యంగా కొత్తగా టైలర్ నేర్చుకున్న వాళ్ళకైతే చాలా అయితే యూజ్ అవుతుంది వీడియో. ఇంకా బకరం పేపర్ లేకున్నా సరే వేరే లైనింగ్ క్లాత్తో కూడా ఇలానే మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. స్టిఫ్గా ఉండడానికి లైనింగ్ క్లాత్ వేరే కలర్ అయినా సరే సేమ్ కలర్ అయినా సరే యూజ్ చేసుకోవచ్చు అండి. లోపలికే ఉంటుంది కదా, కనిపించదు కాబట్టి మీకు ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఇలా ఒక కుట్టు అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇలా బకరం పేపర్ కూడా నెక్తో ఎలా కట్ చేసుకోవాలన్న షార్ట్ వీడియోలలో ఉంటుంది, ఒకసారి చూడండి, అవసరం ఉంటే చూడండి. ఒక స్టిచ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా ఇది కట్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ ఎక్స్ట్రా పార్ట్ తీసుకున్నాం కదా పేపరు, పిన్స్ అన్నీ తీసేసి ఇలా కట్ చేయాలి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఎవరైనా కొత్తగా టైలర్ నేర్చుకునే వాళ్ళు ఉంటే షేర్ చేయండి, చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. వీడియో చాలా స్లోగా అయితే ఉందండి, చాలా క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఇలా ఇప్పుడు ఇది ఎక్స్ట్రా ఇది కట్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కుట్టు దగ్గర నుండి కట్ చేయకూడదండి. ఇలా హాఫ్ ఇంచ్ అంతా కొంచెం క్లాత్ అయితే వదిలేసి కట్ చేయాలి నీట్గా. ఇలా ఇక్కడ కూడా ఇక్కడ డోరీస్ కానీ బటన్ పెడితే అయితే మనం ఫస్ట్ డోరీ కుట్టిన తర్వాత డోరీ ఎలా అయితే లైనింగ్ మెయిన్ క్లాత్ అటాచ్ చేస్తామో అప్పుడే డోరీ కూడా బటన్ పెడితే అయితే మనం రౌండ్ కోసం కొంచెం డోరీ అయితే తీసుకోవాలి కదా. లైనింగ్తో పాటు డోరీ కూడా లోపల నుండి స్టిచ్ అయితే వేయాలండి, నీట్గా అయితే ఉంటుంది. పెళ్ళి అంతా ఎక్స్ట్రా కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న టక్స్ పెట్టాలి. ఇక్కడ ఈ కార్నర్ దగ్గర ఇక్కడ రౌండ్ ఇలా టక్స్ పెట్టడం మాత్రం కంపల్సరీ అండి, ఫినిషింగ్ అంతా నీట్గా రాదు. ఇలా ఇక్కడ కార్నర్లు ఉంటాయి కదా, ఇలాగా ఇలా టక్స్ పెట్టాలి కంపల్సరీ, చిన్న చిన్న టక్స్. ఇక్కడ కూడా బోట్ నెక్ బ్లౌజ్ అండి, ఫినిషింగ్ కటింగ్ కానీ ఫుల్ షోల్డర్ ఎంత తీసుకోవాలి తెలియని వాళ్ళకైతే నా ఛానల్లో ఫుల్ వీడియో అయితే ఉందండి. బోట్ నెక్ బ్లౌజ్కి షోల్డర్ ఎలా తీసుకోవాలి మీరు ఒకసారి చూడండి. ఫిట్టింగ్ చాలా బాగా అయితే వస్తుందండి. ఇలా కంపల్సరీగా వీడియో ఫుల్గా చూస్తేనే అర్థమవుతుంది ఏదైనా సరే. ఇలా టక్స్ పెట్టుకున్న తర్వాత ఇంకొక స్టిచ్ కూడా వేయాలండి, నేను వీడియోలో చూపించలేదు. ఇంకొక చిన్న కుట్టు వేయాలి, పెద్ద కుట్టు తీసుకోకూడదు. ఇలాంటి డిజైనర్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కుట్టు చిన్నదిగా ఉండాలి. పెద్ద కుట్టు పెడితే మనం ఇలా లోపల నుండి బయటికి ఇలా తీస్తాం కదా, అప్పుడు కుట్లు అనేవి ఇట్లా బయటికి పికిలిపోయేటట్టు అంతా కనిపిస్తుంది, నీట్గా అయితే ఉండదు. ఇలా ఇక్కడ చూసారా, వైట్ కలర్ అనేది ఇది క్లాత్ కొంచెం సన్నగా ఉంది కాబట్టి మనకి బయటికి అనేది కనిపిస్తుంది క్లాత్ వచ్చేసి.
మీరు ఇలాంటప్పుడు లైనింగ్ కూడా ఇదే సేమ్ కలర్ కాబట్టి వైట్ కలర్ కనిపించకుండా లైనింగ్ అనేది తీసుకోవాలి. నీట్గా అయితే ఉంటుంది. మళ్ళీ సేమ్ ఇలానే మనం క్రాస్గా నెక్ పట్టి వేస్తాం కదా, అలా క్రాస్ పీసెస్ కట్ చేసుకొని సేమ్ ఇది ఎలా కుట్టామో ఫస్ట్ కుట్టు ఎలా వేసామో అదే మెథడ్లో ఒక స్టిచ్ అయితే వేయాలండి. అలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి వైట్ కలర్ అనేది పైకి కానీ మనకి లోపలికి కానీ కనిపించదు. ఇక బకరం పేపర్ లేకుంటే సేమ్ ఫస్ట్ మెథడ్లో చూపించినట్టు లైనింగ్ క్లాత్ తీసుకొని ఇలానే ఒక స్టిచ్ అయితే వేయాలి. మళ్ళీ మనకి లైనింగ్ ఉంటుంది, మళ్ళీ వేరే మనం నెక్ కోసం వేరే డిజైన్ కోసం వేరే క్లాత్తో అటాచ్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఇలా ఈ కార్నర్లో ఇలా చిన్న కుట్టుతో ఇలా లోపల నుండి ఇలా తీయాలి. నీట్గా అయితే వస్తుంది. ఇలా చూడండి ఒకసారి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మెయిన్గా బోట్ నెక్ బ్లౌజులు అంటే డిజైనే కదండి, బ్యాక్ డిజైన్స్ ఎంత నీట్గా స్టిచ్చింగ్ చేస్తేనే బ్లౌజ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే వస్తుంది. ఇలా చేత్తో ఇలా ఒకసారి ఇలా నీట్గా ఇలా సెట్ చేయాలి. రౌండ్ ఎలా అయితే డిజైన్ ఎలా ఉంటుందో అలా ఇలా కొంచెం ఇలా స్టిఫ్గా అయితే ఇలా ఒకసారి సెట్ చేసిన తర్వాత ఒకసారి ఐరన్ మాత్రం కంపల్సరీ చేయాలండి. ఇక్కడ చూసారా మనకి క్యాన్వాస్ అనేది బయటికి అయితే కనిపిస్తుందండి. ఇలా కనిపించకుండా ఇప్పుడు నేను క్రాస్ పీసెస్ లైనింగ్ తీసుకొని మనం నార్మల్ బ్లౌజ్కి నెక్ పట్టి వేస్తాం కదా, అలా అయితే స్టిచ్చింగ్ చేయాలి. ఒకసారి కుట్టి చూడండి, మనకి వైట్ కలర్ అనేది కనిపించకుండా ఉంటుంది. ఫస్ట్ చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ అనేది చేయాలి. ఇలాగా ఇలా ఇంకొక వీడియోలో కూడా ఇలా కనిపించినప్పుడు ఎలాగో లైనింగ్ క్లాత్ ఎలా స్టిచ్చింగ్ చేయాలో కూడా ఇంకొక వీడియోలో అయితే నేను అప్లోడ్ అయితే చేస్తానండి. ఇలా చూసారా నీట్గా అయితే ఎలా కనిపిస్తుందో. వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని నేనైతే చూపించలేదండి. లైనింగ్ క్లాత్ మళ్ళీ నేను అటాచ్ అయితే చేశాను నెక్కి. ఇప్పుడు చూసారా ఫినిషింగ్ వచ్చేసి ఇలా ఉంది నీట్గా. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. కొత్తగా టైలర్ నేర్చుకున్న వాళ్ళు బకరం పేపర్ కానీ క్యాన్వాస్ కానీ ఏది లేకుంటే లైనింగ్ క్లాతే తీసుకొని ఇలా ఒకసారి అటాచ్ చేసి బ్యాక్ నెక్ డిజైన్ చేయండి, చాలా నీట్గా అయితే వస్తుంది. ఇలా ఒక్క బ్లౌజ్ ఫినిషింగ్ నీట్గా అయితే కుట్టారంటే మీకు చాలా బ్లౌజులు అయితే వస్తాయి. ఇక్కడ డ్రాప్ షేప్ అయితే తీసుకున్నాను. ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా ఎవరైనా కొత్తగా టైలర్ నేర్చుకున్న వాళ్ళకి వీడియో షేర్ చేయండి. Thank you for watching. Subscribe my channel.